ముందే ఊహించినట్లుగానే లిక్కర్ కేసులో సిట్ దర్యాప్తు దాదాపు కంచికి చేరుతున్నట్లే కనిపిస్తూ ఉంది. 6వ తేదీ లిక్కర్ కేసులో కీలక పరిణామాలు జరగబోతున్నాయి అని 2 రోజుల కిందటే మనం మాట్లాడుకున్నట్లు ఈరోజు మిథున్ రెడ్డి గారికి మధ్యంతర బెయిల్ వస్తే మిగిలిన కీలక వ్యక్తులు అనబడిన గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళ ముగ్గురికి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది కోర్టు. యాక్చువల్గా మే 14న గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేశారు. మే 16 ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. సో అప్పటి నుంచి రిమాండ్లో ఉన్నారు. 90 రోజులు దాటిన తర్వాత వాళ్ళు డిఫాల్ట్ బెయిల్ అప్లై చేశారు. ఆ డిఫాల్ట్ బెయిల్ అప్లై చేస్తే దాన్ని అడ్డుకోవడానికి సిట్ దగ్గర పెద్దగా ఆధారాలు కూడా ఏమున్నా ఏం లేకపోయాయి. సిట్ దగ్గర ఆధారాలు కూడా ఏం లేకపోయాయి. మనం ఫస్ట్ నుంచి కనుక గమనిస్తే ఎక్కడే కూడా సిట్ అనేది వాళ్ళు ఆధారాలు సేకరించి ఎక్కడైనా ఇటువంటి money routing important, money trail చాలా ఇంపార్టెంట్. కానీ లిక్కర్ కేసులో ఈ మనీ ట్రయల్ ఎక్కడ డబ్బు దొరికింది, ఎక్కడ బంగారు పోయింది, యాడుంది అనేది తెలుగుదేశం పార్టీ పత్రికల్లో, టీవీ ఛానల్లో వాళ్ళు స్క్రిప్ట్ రైటర్లు డ్రామాలు పండించడం తప్పితే ఈ విచారణలో వీళ్ళు ఎక్కడ ఫైండ్ అవుట్ చేసింది లేదు. ఎంతసేపు ఉన్న లిక్కర్ కేసు సహనిందితుల వాంగ్మూలాల మీద ఆధారపడి మాత్రమే నడుస్తూ వచ్చింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సహనిందితుల వాంగ్మూలాలు చెల్లుబాటు కావు. బెయిల్ ఇవ్వకపోవడానికి వాటిని పరిగణలోకి తీసుకోకూడదు. అసలు ఈ కేసులో నిందితులుగా ఉన్న వాంగ్మూలాలు సిట్టే తయారు చేయడం, సంతకం పెట్టమనడం, మేము పెట్టమని వాళ్ళు చెప్పడం, వీళ్ళు తయారు చేయడం, సంతకం పెట్టమనడం, పెట్టము అని చెప్పి వాళ్ళు నిరాకరించడం, అంతా ఇదే కదా జరుగుతూ వస్తుంది ఈ కేసులో. ఎక్కడైనా కనుక మనీ ఎక్కడ వీళ్ళు బ్లాక్ చేశారు, 7 7 11 కోట్లు అన్నారు, అది ఇంకా ఓ డ్రామాని తలపించేసింది. ఇంకెక్కడ ఫైండ్ అవుట్ చేశారు, రూపాయి ఎక్కడ కనుక కనుక్కోలేకపోయారు. మనీ ట్రయల్ లేకుండా అసలు ఎక్కడ డబ్బులు ఏమంటారు రూటు మళ్ళిందో ఆధారాలు చెప్పకుండా వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు ఫోన్లు మాట్లాడారు, వాళ్ళు ఫోన్లు మాట్లాడారు, టెక్నికల్గా వీళ్ళ లొకేషన్ ఏడుంది, వాళ్ళ లొకేషన్ ఏడుంది, అందరి లొకేషన్ ఒకే దగ్గర ఉంది, ఇవన్నీ ఎక్కడ చెల్లుబాటు అవుతాయి? ఫస్ట్ నుంచి అనుకున్నదే. సో ఊహించినట్లుగానే వీళ్ళకు బెయిల్స్ అనేటివి వచ్చేసాయి. నీకేముంటుంది సిట్ కేసు, ఏముంటుందో చూడాలి మరి.